వాక్ వేసుకొని అలా ఒక వాక్ చేసి అన్ని మాట్లాడుకుంటా ఉంటుండే. సో జిల్లాని ఇంకా ఎట్లా తీసుకెళ్ళాలి ఏంటనేది మాట్లాడుకుంటా ఉంటుండే. సో అట్లా చాలా మంచి మెమరీస్ సంగారెడ్డి జిల్లాలో వచ్చింది. సో అంటే చిన్న జిల్లా చిన్న జిల్లా చిన్న జిల్లా అనుకుంటా పెద్ద జిల్లా పెద్ద జిల్లా ఇంకా పెద్ద జిల్లా అన్నట్టు అలా ప్రయాణం కొనసాగుతూ ఉంది. చూడాలి ఇది ఎక్కడ పోతుందో తెలియదు. సో అవన్నీ సో దీనికి మనకు ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి గవర్నమెంట్కి నేను ప్రత్యేకించి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ I request ఇప్పుడు ఉన్నటువంటి వర్క్స్ ఏవైతే ఆన్ గోయింగ్ ఉన్నాయో, పెండింగ్ ఉన్నాయో, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, తర్వాత మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వర్క్స్ని కూడా దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దాన్ని సక్సెస్ఫుల్గా చేయాలి. అట్లాగే మేడం మనకి ఇచ్చిన టార్గెట్ ఎస్ఎస్సిలో ఈసారి మనం టాప్ 1 రావాలి. సో వెంకట్, అది వెంకట్ అండ్ DO గారు, ఇది మీరే మీ ఇద్దరే చూసుకోవాలి ఇది. సో అది కూడా నేను చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. సో MPDOs one more thing, new MPDOs join అయ్యారు. సో ఈ న్యూ ఎంపీడీఓస్ కూడా వెరీ హార్ట్ఫుల్ thank you. మీరు ఫస్ట్ టర్మ్లోనే మీరు సర్పంచ్ ఎన్నికలు ఎలక్షన్ చేయడం అనేది చాలా ఛాలెంజింగ్ మీకు. So at the same time మీరు చాలా బాగా దాన్ని హ్యాండిల్ చేయగలిగారు. నాగగిరి I will not forget her, ఎక్కడ ఉన్నాయి డిప్యూటీ కలెక్టర్స్ పీడీసీ కూడా వచ్చారు ఇద్దరు. సో వారికి కూడా my heartfelt thanks. So వారు కూడా వాళ్ళ టెన్యూర్లో మంచి సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మున్సిపల్ కమిషనర్స్ కూడా జహీరాబాద్ వచ్చారా? శివాజీ రాలే, జహీరాబాద్ వస్తున్నాడా? ఓకే. సో జహీరాబాద్ కమిషనర్ గారు వారు కూడా మనకు వచ్చారు. సో వారు కూడా వారికి, శివాజీకి, అందరికి, మున్సిపల్ కమిషనర్కి, తిరుపతికి, అందరికీ కూడా, జీవన్కి అందరూ కూడా పేరు పేరున మున్సిపాలిటీలో కూడా వారు మంచిగా బాగా చేయాలని చెప్పి ఈ ఎన్నికల్లో కూడా చేయాలని చెప్పి కొంచెం కోరుకుంటూ, అట్లాగే మనం మెప్మాలో కూడా మనం కొల్లూరుకి అనుకున్నాం మ్యామ్.